రోజు భగవద్గీత చదవడం వలన మన జీవితంలో ఎలా ఉపయోగపడుతుందో ఈ వీడియోలో మనము తెలుసుకుందాము. భగవద్గీత అనేది మన యొక్క పవిత్ర గ్రంథము. ఈ భగవద్గీతలో విధి, ధర్మము మరియు ఆధ్యాత్మికత చాలా విషయాలు ఉన్నాయి. మనకు చాలా ఇంపార్టెన్స్ ఉన్న ఈ భగవద్గీతలో కొన్ని నియమాలు, కొన్ని సూత్రాలు ఉన్నాయి. అవేంటో ఈ వీడియోలో తెలుసుకుందాము. భగవద్గీతలో ఫస్ట్ తెలుసుకోవాల్సిన దైవభక్తి గురించి. దేవుడిని ప్రేమగా భావించాలి, స్వామిని అర్థం చేసుకోవాలి. భక్తి అనేది ఒక అచంచలమైనది, నిస్వార్థమైనదిగా ఉంటుంది. కాబట్టి ఒకరు భక్తి యొక్క వస్తువుకు లొంగిపోతారు. అంటే మన జీవితంలో కూడా, మన దైనందిక జీవితంలో కూడా ఇతరుల పట్ల భక్తిని మరియు ప్రేమను డెవలప్ చేసుకోవడం అన్నమాట. కంపాషన్ సెకండ్ది. కంపాషన్ అంటే కరుణ అన్నమాట. భగవద్గీతలో ప్రేమ, కరుణ, సానుభూతి ఇలా రకరకాలుగా వ్యక్తీకరించబడింది. కృష్ణుడు అర్జునునికి అన్ని జీవులను సమాన దృష్టితో చూడాలని, ఒక అవగాహన ఉండాలి అనేది బోధిస్తాడు. కాబట్టి మనం ఈ కంపాషన్ అనేది మన లైఫ్లో కూడా మనం అలవాటు చేసుకోవాలి అని భగవద్గీతలో చెప్తారు. మన చుట్టూ ఉన్న వాళ్ళను ప్రేమతో చూడాలి, వారి మీద శ్రద్ధ చూపించడము అనేది మన భగవద్గీతలో మనము తెలుసుకున్నాము. ఇంకా నిస్వార్థత. నిస్వార్థం అనేది కూడా ఉండదు. ఫలితాలతో సంబంధం లేకుండా మన పని మనం చేసుకుంటూ వెళ్ళిపోవడమే భగవద్గీత బోధిస్తుంది. మన ప్రేమలో నిస్వార్థత కీలకము. నిజమైన ప్రేమలో ప్రతిఫలంగా ఏమీ ఆశించకూడదు. ముఖ్యమైనది ఐక్యత. ఈ ఐక్యత గురించి కొన్ని వివరాలు తెలుసుకుందాము. మనము ఇతరులను ప్రేమిస్తున్నప్పుడు మన పరస్పరంగా వాళ్ళు కూడా మనల్ని గౌరవించాలి, అవగాహనతోటి మెలగాలి. ఈ అండర్స్టాండింగ్, రెస్పెక్ట్ అనేది కూడా మనము భగవద్గీత ద్వారా తెలుసుకుంటాము. ఇక్కడ కొన్ని విషయాలను మాత్రమే నేను వివరించాను. ఇలా మన డైలీ లైఫ్లో ఇలాంటివన్నీ అలవాటు చేసుకుంటే ఏమవుతుందంటే, ఒకరినొకరు అర్థం చేసుకుని భక్తితో, కరుణతో, నిస్వార్థమైన లక్షణాలను పెంపొందించుకోవడం ద్వారా యూనిటీ అనేది కూడా మన లోపల ఏర్పడుతుంది. మనము మన కుటుంబం అనేది చక్కగా ప్రేమ అభిమానాలతోటి ఉంటాము. అందుకోసమే మనం ఎప్పుడూ కూడా మంచి చేయాలి, ఎవరికి చెడు చేయకూడదు అని కోరుకోవాలి. మనము ఎలా కోరుకున్నామో అలాగే జరగాలి అంటే మనము ఏం పని చేస్తున్నామో దానిని ముందు గమనించుకోవాలి, ప్రేమించుకోవాలి, ఎక్కువగా నేర్చుకోవడానికి ట్రై చేయాలి. ఇదే భగవద్గీత యొక్క సారాంశము. Thank you for watching the video. ఇక్కడ నాకు కొన్ని తెలిసిన విషయాలను మాత్రమే వివరించాను. ఇంకా మీకు ఏమైనా విషయాలు తెలిస్తే ఈ వీడియో కింద కామెంట్ రూపంలో పెట్టవలసిందిగా కోరుకుంటున్నాను.